ఎడ్లపాడు మండలంలోని కొండవీడులో సంబరాలు అంబరాన్నంటాయి. ఆహ్లాదకరమైన వాతావరణంలో ఉత్సవాలు ఆదివారం జరిగాయి. వేడుకల్లో భాగంగా హాజరైన జిల్లా కలెక్టర్ శివశంకర్ లోతేటి మాట్లాడుతూ గొప్ప వారసత్వ సంపదను భావి తరాలకు అందించే వారధి కొండవీడు ఫెస్ట్ రెండు వేల ఇరవై నాలుగు కావాలని ఆకాంక్షించారు. ఉద్యాన శాఖ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన ఫల పుష్ప ప్రదర్శన అందరినీ ఆకట్టుకుంది. స్వాగత ద్వారం, నెమళ్ల ఏనుగులు, కొంగలు, ఎద్దుల బండి, సైకిల్, కోనేరు, నర్సరీ వంటి వాటిని వివిధ రకాల పుష్పాలతో అందంగా అలంకరించారు, తీర్చిదిద్దారు. కళాకారులు, రచయితలు, సందడి స్కూల్ పిల్లలు, కళాశాలలు, కళాకారులు, జబర్దస్త్ టీం, పలువురు నాటకాల రచయితలు, ఉద్యోగులు ఆలపించిన ప్రత్యేక పాటలు, పద్యాలు, నృత్యాలు సందడి చేశాయి.
కవీశ్వరుడు అనుకుంటా.
వారందరినీ తలచుకుని, వారందరినీ తలచుకుని, మన మానస వీధిని నిలుపుకొని.
లోయలు ఉన్నాయి మనకి. ధాన్యాగారాలు మనకు కనబడతాయి, వజ్రాగారాలు, కారాగారాలు, ఆనాటి అశ్వ దళ మరి కారాగారాలు కూడా మనకు కనబడుతూ ఉన్నాయి. మరి నేతి కొట్టు, గజశాలలు కూడా ఇక్కడ మనకి శిథిలమై కనబడుతూ ఉన్నాయి.
పల్నాడు జిల్లాలో ఎడ్లపాడు మండలంలో ఉన్న కొండవీటి కోట మీద ఈ Kondaveedu fest two thousand twenty four అన్న పేరుతో ఒక ఉత్సవాలు అన్నది చేయటం మీకు అందరికీ తెలిసిందే. ఇది పది పదకొండు ఫిబ్రవరి అంటే శనివారం ఆదివారం ఈ రెండు రోజుల్లో కూడా ఈ ప్రోగ్రామ్ అన్నది ప్లాన్ చేయడం జరిగింది. అందులో భాగంగా నిన్న చాలా సక్సెస్ఫుల్గా సుమారు పదిహేను వేల మంది వరకు కూడా కొండవీడు కోటని ఈ ప్రాంతాన్ని సందర్శించి ఈ ఫెస్టివల్ని బాగా ఎంజాయ్ చేశారు. ఆదివారం ఇంకా దీనికి మూడింతలు ఉంటుందని చెప్పి ఊహిస్తున్నాం. ఇప్పుడు ఆల్రెడీ మీరు ఈ సందడి అన్నది చూశారు. ఇక్కడ ముఖ్యమైన ఆకర్షణ ఏంటంటే హిలీ రైడ్, అలాగే పిల్లల కోసం హార్స్ రైడింగ్ కానీ, బోటింగ్ కానీ, ఫ్లవర్ ఫెస్టివల్ కానీ, అలాగే ఫుడ్ ఫెస్టివల్, ఇలా శాండ్ ఆర్ట్, అలాగే చరిత్రను తెలిసే విధంగా ఒక ఎగ్జిబిషన్ అనేది పెట్టడం జరిగింది. సాయంత్రం నాలుగు నుంచి ఎనిమిది వరకు ఒక మంచి కల్చరల్ ప్రోగ్రామ్స్. ఈ రోజు అయితే సమీర్ భారద్వాజ సింగర్ వస్తున్నారు. అలాగే జబర్దస్త్ టీమ్ రైజింగ్ రాజు అండ్ తన్మయి వీళ్ళందరూ వస్తున్నారు. తర్వాత ఒక డ్యాన్స్ కాంపిటీషన్స్ కూడా మన జిల్లాలో యువతను ఎంకరేజ్ చేయడం కోసం పెట్టాము. So classical and western, so వీటన్నిటితోటి అలాగే ముఖ్యంగా క్రాకర్ షో అండ్ Laser and beam show, ఈ రెండు చాలా హైలైట్. సెవెన్ ఓ క్లాక్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఆస్వాదించి ఒక మంచి జ్ఞాపకాలతోటి తిరిగి వెళ్ళాల్సిందిగా కోరుతున్నాను. Thank you.
Guntur జిల్లా తుళ్లూరు మండలం పెదపరిమి గ్రామంలో బీజేపీ మండల ఉపాధ్యక్షులు సరిపూడి సాంబశివరావు ఏర్పాటు చేసిన జెండా ఆవిష్కరణలో బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి, కేంద్ర కార్మిక బోర్డు చైర్మన్ వల్లూరి జయప్రకాష్ నారాయణ పాల్గొని జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జయప్రకాష్ నారాయణ మాట్లాడుతూ ఈ రోజు పండిత్ దీన్ దయాళ్ సందర్భంగా సమావేశం ఏర్పాటు చేయడం జరిగిందని, భారతీయ జనతా పార్టీ ఆవిష్కరణ దాని సిద్ధాంతం ఏమిటి అనేది పండిత్ దీన్ దయాళ్ రూపొందించారు. చిన్నతనం నుండే పాశ్చాత్య సాంప్రదాయాలు పాటించిన వ్యక్తి, చిన్ననాటి నుండే ప్రణాళిక రచించుకున్న వ్యక్తి, పాశ్చాత్య దేశాల్లో ఉన్న సనాతన ధర్మం భారతదేశంలో కూడా అభివృద్ధి కావాలని కోరుకున్నారని తెలిపారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న నియోజకవర్గ కన్వీనర్ గంతేటి బ్రహ్మయ్య, మండల అధ్యక్షుడు నీరుకొండ లక్ష్మీ నారాయణ, సీనియర్ బీజేపీ నాయకులు కొమ్మినేని సత్యనారాయణ మరియు మండల బీజేపీ నియోజకవర్గ స్థాయి నాయకులు పాల్గొన్నారు.
చేసినటువంటి భారతీయ జనతా పార్టీ దిమ్మె జెండా దిమ్మెను జెండా ఆవిష్కరణ కోసం ఈరోజు మా యొక్క కేంద్ర కార్మిక బోర్డు చైర్మన్ శ్రీ వల్లూరు జయప్రకాష్ గారు వచ్చారు. వారు ఇప్పుడు వారి చేతులతో పార్టీ వర్ధిల్లాలి ప్రధాని నరేంద్ర మోడీ గారి నాయకత్వం, వర్ధిల్లాలి వల్లూరు జయప్రకాష్ గారి నాయకత్వం. భారత్ మాతా కే, భారత్ మాతా కే, భారత్ మాతా కే. మాతరం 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 మాతరం. ఇప్పుడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి.
ఇవాళ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి వర్ధంతి సందర్భంగా భారతీయ జనతా పార్టీ తాటికొండ నియోజకవర్గంలో మిత్రులు తాటికొండ నియోజకవర్గ కన్వీనర్ గారు అయినటువంటి బ్రహ్మయ్య గారు, అదేవిధంగా తుళ్ళూరు మండలాధ్యక్షులు లక్ష్మీనారాయణ గారు, మార్తా నరేంద్ర గారు, పెదపరిమి గ్రామంలో మండల ఉపాధ్యక్షులైనటువంటి సాంబశివరావు గారు, అదేవిధంగా పుట్టి సామ్రాజ్యం గారు, ఏ సత్యనారాయణ గారు, ఇతర పెద్దలందరూ కూడా, కొమ్మినేని సత్యనారాయణ గారు అందరూ కూడా ఒక మంచి కార్యక్రమాన్ని ప్రజలందరికీ కూడా భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచన విధానం ఎక్కడి నుంచి ఏ రకంగా రూపొందింది, దీని యొక్క సిద్ధాంతకర్త ఎవరు, భారతీయ జనతా పార్టీ యొక్క ఆలోచనలు ఏమిటి అని తెలియజేయడం కోసం జెండా ఆవిష్కరణతో పాటుగా భారతీయ జనతా పార్టీ జెండా ఆవిష్కరణతో పాటుగా మనకి దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారి యొక్క వర్ధంతికి సంబంధించినటువంటి ఏర్పాట్లు కూడా చేయటం, అందరినీ కూడా కలుసుకునేటటువంటి అవకాశాన్ని కూడా ఇక్కడ కల్పించారు.
పర్లేదు, జరగండి, కవర్ అవుతుంది.
పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు అంటే మనందరికీ కూడా తెలిసినటువంటిది కేవలం జనసంఘ నుంచి లేకపోతే జనసంఘ స్థాపకుల్లో ఒకళ్ళు అయినటువంటి వ్యక్తిగా ఒక రాజకీయవేత్త మాత్రమే మాత్రమే మనందరికీ తెలుసు. కానీ దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు చిన్నతనం నుంచే ఈ భారతీయ సనాతన సాంప్రదాయాన్ని కొనసాగించాలని, మన సాంప్రదాయ విలువల్ని తెలుసుకుని ఈ పాశ్చాత్య దేశాలు కానీ గతంలో కొన్ని వేల సంవత్సరాలుగా పరిపాలించినటువంటి ముస్లిం రాజులు కానీ నవాబులు కానీ వారందరూ కూడా ఈ దేశ సంస్కృతిని ఏ రకమైన విచ్ఛిన్నం చేశారు. మరలా భారతదేశం ఆ సమున్నత లక్ష్యానికి చేరాలి, విశ్వగురువుగా వెళ్ళాలి అంటే ఏ రకమైనటువంటి ప్రణాళిక రచించుకోవాలో చిన్నతనం నుంచి ఆలోచన చేసినటువంటి ఒక గొప్ప దార్శనికుడు మన దీన్ దయాళ్ ఉపాధ్యాయ గారు. వారు పంతొమ్మిది వందల ముప్పై ఏడులో కాన్పూర్లో చదువుకుంటున్నటువంటి రోజుల్లో వారికి వారి సౌభాగ్యం ఆ రోజు ఆర్ఎస్ఎస్ స్థాపకుల్లో ఒకలైనటువంటి గురూజీని, డాక్టర్జీని కలిసేటటువంటి అవకాశం లభించడం, వారి మిత్రులైనటువంటి బల్వంత్ గారి ద్వారా ఆ రోజున గురూజీని కలిస్తే.
తిరువూరు కడియాల నాగేశ్వరరావు హాస్పిటల్ నందు ఉచిత షుగర్ మరియు చెస్ట్ మరియు గుండెకు సంబంధించిన వైద్య పరీక్షలు నిర్వహించారు. ఈ ఉచిత క్యాంపు ప్రతి శనివారం హాస్పిటల్ ఆధ్వర్యంలో నిర్వహించబడును. ఈ క్యాంపు నందు డాక్టర్ కరీముల్లా మరియు మున్నంగి డాక్టర్ సురేష్ బాబు ఆధ్వర్యంలో జరిగింది.
అంటే మేమిద్దరం లేనప్పుడు తీసుకుని పర్లేదు, అమరావతిలో చేసాం కదా, కుర్చీల మీద కూర్చుంటాడు ఆయన, తొక్కుతూ మనం బయట మనం ఫ్రీ ఉన్నప్పుడే తీసుకు ట్రీట్మెంట్ చేస్తాం.
కరీముల్లా మల్లారపు. ఆ, నేను ఐసీయూ అండ్ క్రిటికల్ కేర్ స్పెషలిస్ట్గా ఇక్కడ కడియాల నాగేశ్వర హాస్పిటల్లో వర్క్ చేస్తున్నాను. అండ్ అలానే మన కడియాల నాగేశ్వర హాస్పిటల్లో డాక్టర్ మున్నంగి సార్ అని చెప్పి M B B S and M D general surgeon, twenty years of experience, ఇంకా చాలా చోట్ల చేసి మన దగ్గర ఇప్పుడు ప్రెసెంట్ చీఫ్ సర్జన్గా ఉన్నారు ఇక్కడ జనరల్ సర్జన్గా. అండ్ అలానే ఇక్కడ ఈరోజు క్యాంప్ జరిగింది. ఆ క్యాంపు ప్రత్యేకతలు ఏమి అంటే అందరూ ఒక చాలామంది ఈ ఉచిత క్యాంప్ని చాలా బాగా వినియోగించుకున్నారు. షుగర్ టెస్టులు కానీ, లేకపోతే చెస్ట్ ఎక్స్రేలు కానీ, లేకపోతే కనుక మనకి ఈ బ్లడ్ టెస్టులు కానీ చేయించుకొని వాళ్ళకి వ్యాధి నిర్ధారణ కానీ, లేకపోతే ఇంకా చాలా రకాల వ్యాధుల గురించి ఈరోజు ఉచిత క్యాంప్ నిర్వహించడం జరిగింది. చాలా బాగా సక్సెస్ఫుల్గా జరిగింది. అండ్ అలానే ఈ కడియాల నాగేశ్వర హాస్పిటల్ నందు I C U and critical care management and dialysis unit మీకు ఎప్పుడు ట్వంటీ ఫోర్ అవర్స్ అందుబాటులో ఉంటాయి. ఆ, ఆ, అన్ని చోట్ల కంటే కూడా కొంచెం తక్కువ ధరకే ఇక్కడ వైద్యం చేయడం జరుగుతుంది. సో ఈ ప్రతి శనివారం ఒక పల్మనాలజిస్ట్ ఎండి మేడం గారు వస్తారు. సో ఈ అవకాశాన్ని అందరూ వినియోగించుకొని మీకు ఇంటి దగ్గర తరచుగా వచ్చే ఈ చిన్న చిన్న చిన్నపాటి జబ్బులకి మీరు ఏమీ భయపడకుండా, ఆందోళన చెందకుండా మన హాస్పిటల్ నందు వచ్చి ఈ సేవల్ని వినియోగించుకోవాలి.
కారంచేడు గ్రామ నూతన ఎస్ఐగా కె సురేష్ శనివారం రాత్రి బాధ్యతలు స్వీకరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ మండల ప్రజలకు ఎల్లవేళలా అందుబాటులో ఉంటారని, మండలంలో ఎవరైనా చట్ట వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ప్రజలు పోలీసు వారికి తెలియజేయాలని కోరారు. ఎవరైనా అసాంఘిక కార్యకలాపాలు నిర్వహిస్తే శాఖపరమైన చర్యలు తప్పవని హెచ్చరించారు.
కారంచేడు మండల ప్రజలందరికీ కారంచేడు ఎస్ఐగా నేను నిన్న బాధ్యతలు బాధ్యతలు స్వీకరించాను. ఈ సందర్భం మీ అందరికీ నా యొక్క మనవి, కారంచేడు మండలంలో అందరూ కూడా శాంతి భద్రతలకు విఘాతం కలగకుండా ప్రతి ఒక్కరు కూడా ఉండాలని, అదేవిధంగా చట్ట వ్యతిరేక చర్యలు ఎవరైనా పాల్పడినట్లయితే సంబంధిత సమాచారం నేరుగా నాకు కానీ పోలీస్ సిబ్బంది కానీ తెలియపరిచినట్లయితే వారి మీద తగిన చర్య తీసుకొని ఎటువంటి ఇబ్బంది లేకుండా ప్రజలందరూ సుఖంగా ఉండే విధంగా తగిన చర్యలు తీసుకుంటాను.
పత్తిపాటి ఫౌండేషన్ ఆధ్వర్యంలో మెగా కంటి వైద్య శిబిరాన్ని మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు ప్రారంభించారు. ఉచితంగా పరీక్ష నిర్వహించి కంటి సమస్య ఉన్నవారికి శుక్లాల ఆపరేషన్ శంకర కంటి వైద్యశాల ద్వారా ఉచితంగా చేయనున్నట్లు మాజీ మంత్రి ప్రత్తిపాటి పుల్లారావు తెలియజేశారు. ఈ క్యాంపులో వందలాది మంది పాల్గొని కంటి పరీక్షలు చేయించుకుంటున్నారు.
పరీక్షలు నిర్వహించి ఉచితంగా మందులు ఇవ్వబడును. కాబట్టి వీటిని సద్వినియోగం చేసుకోవాలని నేను మీ అందరినీ కోరుకుంటూ, ఎందుకంటే మనం క్యాంపుల్లో నిర్వహించినంత సంతృప్తి ప్రజల్లో దేనికి రావటం లేదు. కరెక్టేనా? మంచిదేనా క్యాంపులు నిర్వహించడం? మంచిదన్న వాళ్ళు చేయొద్దని ఎంతమంది మీకు సంతోషంగా ఉందో? వాస్తవం మా సింగరకొండ. కాబట్టి ఈ క్యాంపులు నిర్వహించబడతాయి. రేపు ఆదివారం కూడా క్యాంపులు సద్వినియోగం చేసుకోవాలని మీ అందరినీ కోరుకుంటూ, వేదికను అలంకరించినటువంటి మా జనసేన కన్వీనర్ సోదరులు రాజా రమేష్ గారు, పెద్దలు ధనలక్ష్మి డైరెక్టర్ వీరనారాయణ గారు, పెద్దలు తేళ్ల సుబ్బారావు గారు, పెద్దలు డాక్టర్ హనుమంతరావు గారు, పెద్దలు రామకృష్ణ గారు, పెద్దలు అచ్చయ్య గారు, మా పట్టణ పార్టీ అధ్యక్షులు సోదరులు సమత్ ఖాన్ గారు, రవి గారు. సమాజంలో చాలా ఎక్కువ మంది ఉన్నారు గ్రామాల్లో కానీ వార్డుల్లో కానీ. దీన్ని కూడా మీరందరూ ఇళ్ళకి వెళ్ళిన తర్వాత మీ బజార్లో మీ తెలిసినటువంటి అందరూ కూడా నెక్స్ట్ సండే అంటే నెక్స్ట్ ఆదివారం పద్దెనిమిదవ తేదీ ఈ నాలుగు రకాల జబ్బులు మళ్ళా మీలో ఉన్నా కూడా చూపించుకోండి. ఉచితంగా పరీక్షలు నిర్వహించబడుతుంది. విజయవాడ హాస్పిటల్ ఫ్రీగానే చేయబడతాయి ఆపరేషన్లు కూడా. దీంట్లో నాలుగు రకాల జబ్బులు ఉన్నాయి. గుండె బరువు, ఆయాసం, గుండె దడ, ఛాతీలో మంట, బీపీ, కళ్ళు తిరుగుట, అధిక రక్తపోటు ఉన్నటువంటి వాళ్ళందరికీ పరీక్షలు నిర్వహించబడతాయి. రెండోది థైరాయిడ్ గ్రంథిలో వాపు, రక్తనాళ సంబంధిత.
మాచర్ల మండలం విజయపురి సౌత్ లోని గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ చర్చి పదమూడవ వార్షికోత్సవ వేడుకల్లో మాచర్ల ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డి పాల్గొన్నారు. ముందుగా కేక్ కట్ చేసి అనంతరం ఎమ్మెల్యే పిఆర్కే మాట్లాడారు. ప్రజల సుఖశాంతులతో వర్ధిల్లాలని డాక్టర్ రెవరెండ్ దానియల్ ఆధ్వర్యంలో నలభై రోజుల పాటు ఉపవాస దీక్షలు చేపట్టడం అభినందనీయమన్నారు. గ్లోరీ ఆఫ్ క్రైస్ట్ చర్చి యాభై సంఘాల అభివృద్ధి కోసం కృషి చేస్తారని చెప్పారు.
ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధ ప్రేమ కలిగిన తండ్రి, మీకే వందనాలు స్తోత్రాలు తెలియజేస్తున్నాం. మా
ప్రియులు ఎమ్మెల్యే గారు, మాచర్ల నియోజకవర్గ శాసనసభ్యులు మరియు ప్రభుత్వ గారైనటువంటి ఎమ్మెల్యే గారి యొక్క బాటలో మేము రెండు వేల పదకొండవ సంవత్సరం నుండి మా యాభై సంఘాలు నడుస్తున్నాం. నిమ్మగడ్డ వెంకటేశ్వర గారి యొక్క ఆధ్వర్యంలో ప్రభా, ఈ సమయంలో ప్రభా తండ్రికి కుమారునికి పరిశుద్ధాత్మ నామములో ఎమ్మెల్యే గారికి మీరు ఇచ్చిన సంవత్సరం అనేది పదిహేనవ తేదీ సంవత్సరమైన దయాకిరీటాన్ని మీరు అనుగ్రహం చేసినందుకు మీకు వందనాలు స్తోత్రం తండ్రి. అధికమైన ఆశీర్వాదాలు, అధికమైన దీవెనలు
అందరి గట్టిగా చప్పట్లు కొడదాం. తండ్రికయు కుమారునికయు పరిశుద్ధాత్మ నామములో ఎమ్మెల్యే గారు అడ్వాన్స్ హ్యాపీ బర్త్డే సందర్భంగా
కేక్ కట్ చేస్తున్నాం. గట్టి చప్పట్లు కొడదాం. రాత్రి ఉపవాస ప్రార్థనలు ఏర్పాటు చేసుకోవడానికి ప్రభు తన కృపను చూపించి పదమూడవ పరిశుద్ధాత్మ పండుగ ఈ నలభై
వర్గంలో యాభై సంఘాలకు సంబంధించి సోదరి సోదరి మనులు ఇక్కడికి ప్రార్థనా కార్యక్రమానికి కూడా ప్రతి సంవత్సరం కూడా వస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ యొక్క చర్చి మొదటి శంకుస్థాపన కార్యక్రమానికి కూడా నేనే రావడం జరిగింది పాస్టర్ గారి యొక్క ఆహ్వానం మేరకు. ఈ నియోజకవర్గంలో ఉండే పేద వర్గాలకు సంబంధించి అందరి కుటుంబాలను చల్లగా ఉండాలని పాస్టర్ గారు ఏదైతే ఉపవాస దీక్షలు చేసి ఆ ప్రభు యొక్క ఆశీస్సులు ఉండే విధంగా కూడా ప్రార్థనా కార్యక్రమం ఏ విధంగా నిర్వహిస్తూ ఉన్నారు. దిగ్విజయంగా కూడా పదమూడు సంవత్సరాలు, ఈరోజు పదమూడవ వార్షికోత్సవం కార్యక్రమాన్ని.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.